మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో, ఆశ్రమ పాఠశాలల్లో డైలీ వేజ్ కింద, కంటింజెంట్ కింద, పార్ట్ టైం పేరిట సుమారు 3070 మంది పనిచేస్తూ ఉన్నారు. విద్యార్థులకు నిరంతరం వాళ్ళు సర్వీస్ ఇస్తూ, భోజనాలు చేసి పెడుతూ, టాయిలెట్స్, బాత్రూమ్లు అన్ని క్లీన్ చేస్తూ అనేక రకాల పద్ధతులు ఆ విద్యార్థులకు సేవలు అందిస్తూ ఉన్నారు. ఇలాంటి వీళ్ళ జీతాలు పెంచాలని చెప్పేసి సెప్టెంబర్ 12వ తేదీన సమ్మెలోకి వెళ్ళారు. ఇప్పటికి 34 రోజులు అయిపోయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదు, మంత్రి పట్టించుకోవడం లేదు, ముఖ్యమంత్రి పట్టించుకోవడం లేదు. వాళ్ళు రోడ్ల మీద ఎండనక వాననక తిండి లేకుండా తిప్పలు లేకుండా ఆ యొక్క జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు కావచ్చు, ఐటీడీఓ ఆఫీసుల ముందు కావచ్చు, ఈరోజు పడిగాపులు కాస్తూ నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. గిరిజన బిడ్డలందరూ కూడా సేవ చేస్తున్నటువంటి ఈ కార్మికులను రోడ్డు మీద పడతా ఉంటే ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యంతో ఉంది ఈరోజు. కాబట్టి తక్షణమే వాళ్ళ సమ్మెను పరిష్కారం చేయాలి. వాళ్ళు కోరుతున్న విధంగా వాళ్ళ జీతభత్యాలు పెంచాలి. ఎంత దుర్మార్గం అంటే పెంచిన 12,000 ఉంటే 9,000 చేశారు. ఆ 9,000, 8,000, 7,000 కూడా 10 నెలల నుంచి 12 నెలల నుంచి జీతాలు లేవు వాళ్ళకు. అన్ని పండుగలు వస్తున్నాయి, కార్యక్రమాలు వస్తున్నాయి, కుటుంబాల ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక బాధలు ఉన్నాయి. మరి వాళ్ళు ఎట్లా బతకాలి? అందుకే వాళ్ళ యొక్క పోరాటానికి Telangana United Medical and Health Employees Union మద్దతిస్తా ఉన్నది. వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులంతా మద్దతిస్తా ఉన్నారు. ప్రభుత్వం కూడా జోక్యం చేసుకుని వెంటనే పరిష్కారం చేయాలి. వాళ్ళ డిమాండ్ అన్ని నెరవేర్చాలి. వాళ్ళ గొంతెమ్మ కోరికలేం లేదు. 35 ఏళ్ళుగా పనిచేస్తున్నారు కాబట్టి 212 జీవో ప్రకారంగా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా 5 years దాటిపోతే పర్మనెంట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. మరి ఎందుకు పర్మనెంట్ చేయడం లేదు? ఎందుకు మోసం చేస్తున్నారు? అదేవిధంగా టైం స్కేల్ అడుగుతా ఉన్నారు. టైం స్కేల్ ఇస్తే 19,000 20,000 రూపాయలు అవుతుంది. ఈరోజు పెరిగిన ధరలకు అనుగుణంగా CITU 26,000 ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మేమే కాదు, ప్రభుత్వ లెక్కలే చెప్తా ఉన్నాయి, లేబర్ డిపార్ట్మెంట్. కాబట్టి జీతాలు పెంచాలి, వాళ్ళని పర్మనెంట్ చేయాలి, వాళ్ళకి యూనిఫామ్స్ ఇవ్వాలి, సెలవులు ఇవ్వాలి, ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించాలి, PF ESI లాంటి సౌకర్యాలు ఉండాలి. ఆ రకంగా మొత్తం ఆదివాసీ ప్రాంతాల్లో, వెనుకబడ్డ ప్రాంతాల్లో ఈరోజు రోజువారీగా వాళ్ళందరూ అనేక రకాల ఇబ్బందులు పడుతూ పనిచేస్తున్న ఈ కార్మికుల పట్ల నిర్దాక్షిణ్యంగా, నిర్దయతో ఈ ప్రభుత్వం వ్యవహరించడం అటువంటి దుర్మార్గం. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఐటీడీఏ PO ఉట్నూరుకు సంబంధించి ఆసిఫాబాద్ జిల్లాలో, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో 220 మందిని టర్మినేషన్ చేస్తూ ఆర్డర్స్ ఇచ్చింది. వాళ్ళ ప్లేస్లో కొత్తలో తీసుకోమని చెప్పింది. ఆమెకేం హక్కు ఉంది? వెంబడే ఆ యొక్క ఆర్డర్స్ విత్డ్రా చేసుకోవాలి, వాళ్ళందరినీ కొనసాగించాలి. వాళ్ళు ఏమైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేదా అధికారులకు వ్యతిరేకంగా మాకు రాజ్యాధికారం కావాలని కొట్లాడుతున్నారా? మాకు జీతాలు పెంచమని కొట్లాడుతున్నారు. జీతాలు పెంచలేనప్పుడు మీరు రాజీనామా చేయాలి. వెట్టి చాకరీ చేసుకొని కనీస చట్టాలు, కార్మిక చట్టాలు అమలు చేయకుండా మీరు వాళ్ళందరికీ వెట్టి చాకరీ చేపిస్తారు కాబట్టి మీరు సిగ్గుపడాలా, మీరు రాజీనామాలు చేయాలి, మీరు ఉద్యోగాలు వదులుకొని పోవాలి.
అది కాకుండా కార్మికులు తొలగిస్తామన్న హక్కు మీకు ఎక్కడ ఇచ్చారు, ఎవరిచ్చారు? అందుకే మేము తెలంగాణ యునైటెడ్ CITU తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. గిరిజన ప్రాంతాల్లో పనిచేసే Hostel Workers, ఆశ్రమ పాఠశాల వర్కర్స్ అందరికీ తక్షణమే న్యాయం చేయాలి, వాళ్ళ డిమాండ్ పరిష్కారం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మీ పోరాటాన్ని మీరు కొనసాగించండి, ప్రభుత్వం దిగి వచ్చేదాకా ఈ ఉద్యమాన్ని కొనసాగించండి అని చెప్పి సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ప్రభుత్వం వైఖరి కూడా మార్చుకోవాలి. ఇప్పటిదాకా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి జీతాలు పెంచడం లేదు. మీరు 5 ఏళ్ల కింద ఎప్పుడు 6 ఏళ్ల కింద పెంచారు. ఎందుకు జీతాలు పెంచరు? ఎందుకు వాళ్ళకి సంబంధించిన పర్మనెంట్ చేయరు? 2.5 లక్షల మంది రాష్ట్రంలో వెట్టి చాకరీ చేస్తున్నారు మొత్తం అన్ని ప్రభుత్వ శాఖల్లో, అన్ని డిపార్ట్మెంట్స్లో. అందులో నువ్వు ఏదైనా న్యాయం చేయగలిగితే ముందు గిరిజన ప్రాంతాల్లోని కార్మికులకు న్యాయం చేయాలి. వాళ్ళకే చేయకుండా ఈరోజు తొలగిస్తామంటే ఇది అన్యాయం, అందరూ ఖండించాలి. గిరిజన కార్మికుల్ని తొలగించడం అనేది చాలా తీవ్రమైనటువంటి విషయం. కాబట్టి ప్రభుత్వం యొక్క వైఖరిని మార్చుకొని రేవంత్ రెడ్డి జోక్యం చేసుకోవాలి, సీతక్క జోక్యం చేసుకోవాలి, వాళ్ళతో సంఘం నాయకులతో చర్చలు చేయాలి, సమస్య పరిష్కారం చేసి మొత్తం ఆదివాసీ ప్రాంతాలను రాష్ట్రంలో కొన్ని వేల మంది ఉన్నారు, వాళ్ళకందరికీ న్యాయం జరిగే విధంగా మీరు చర్యలు తీసుకోకుండా మీరు ఆదివాసీ ప్రాంతాలకు వెళ్ళి ఆదివాసీ నాయకుల్ని ఆదివాసీల మీద, గిరిజనుల మీద మసలి కన్నీరు గారుస్తూ ఓట్ల రాజకీయాలు చేస్తూ ఉన్నారు. మరి నిజంగా ప్రేమ ఉంటే ఈ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని నేను CITU తరఫున, తెలంగాణ యునైటెడ్ మెడికల్ ఎంటర్ప్రైజ్ తరఫున నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.